అందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్నవారు ఒక లైక్ చేసి మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియోలో రాశులను బట్టి వ్యక్తుల లక్షణాలు ఏంటో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు కాబట్టి వీరు బగబగ మండే తత్వాన్ని కలిగి ఉంటారు. కోపం, పౌరుషాన్ని ప్రదర్శిస్తారు. తమకు నచ్చిన విధంగా ప్రవర్తిస్తారు. ఈ రాశి కుజుడు అధిపతి. చరరాశి అయినందున స్థిరమైన ఆలోచనలు ఉండవు. చకచక ఆలోచనలు, నిర్ణయాలు మారిపోతూ ఉంటాయి. అగ్నితత్వం అయినందున ఆలోచనలు వేగంగా రూపాంతరం చెందడం అత్యంత సహజం. నాయకత్వం వహించాలని తపన, తొందరపాటుతనం, చురుకుదనం కలిగి ఉంటారు. కృత్య అలాగే ఈ రాశి కూడా కావడంతో పట్టుదల, కార్యసాధన లక్షణాలు ఎక్కువగా కలిగి ఉంటారు. ఇక వృషభ రాశి. ఈ రాశి స్థిర రాశి. వృషభ రాశి వారు ఎంతో స్థిరమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. వారు ఓర్పుతో ముందుకు సాగి తమకు నచ్చిన పనిలో సంపూర్ణ అంకిత భావాన్ని ప్రవర్తిస్తారు. భద్రత, సంపద, సౌందర్యం, నమ్మకం, మానవత్వం, మనస్తత్వం వీళ్ళది చాలా మంచి మనస్తత్వం. వారిలో ప్రధానంగా కనిపించే లక్షణాలు ఆలోచనలు, నిర్ణయాలు పటిష్టంగా ఉంచుకుంటారు. అనుకున్న దాని గురించి ఎక్కువగా ఆలోచించే లక్షణం కలిగి ఉంటారు. ఈ రాశికి శుక్రుడు అధిపతి. స్థిరత్వాన్ని కోరుకునేవారు, నమ్మకమైన వారు, క్రమశిక్షణ, ఆర్థిక స్థిరత పట్ల ఆసక్తి కొంత మందకుండిగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఈ రాశి వారు ఆర్థికంగా స్థిరత్వాన్ని కోరుకుంటారు. ఎక్కువగా పొదుపు చేయడానికి ఇష్టపడతారు. ఒకసారి డబ్బు సంపాదించాక దాన్ని తెలివిగా నిర్వహించగల సామర్థ్యం వీరికి ఉంది. తదుపరి రాశి మిథున రాశి. ఇది స్వభావ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. చరరాశులు వేగంగా కదులుతూ స్థిరరాశి మాదిరి స్థిరత్వం పైపైన మొగ్గు చూపుతారు. గ్రహదోషం ఉండే తప్ప వీరిని ఆపలేరు. అన్ని పరిస్థితుల్లోనూ వీరు మంచి స్వభావం. అన్ని పరిస్థితుల్లోనూ చాలా జాగ్రత్తగా ముందు చూపుతూ ఉంటారు. ప్రకృతి అలాగే వీళ్ళకి అన్నీ కలిసి వస్తూ ఉంటాయి ఎప్పుడు కావడంతో వాయుతత్వాన్ని కలిగి ఉంటారు. కాబట్టి ఆలోచనలు వాయువేగంతో పరిభ్రమిస్తూ ఉంటాయి. సర్దుబాటు స్వభావం కలిగి ఉంటారు కాబట్టి ఆలోచనలు వాయువేగంతో పరిభ్రమిస్తూ ఉంటాయి. సర్దుబాటు స్వభావం అందివచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకొని ముందుకు సాగుతూ ఉంటారు. చాలా తెలివైన వారు వీరు. చురుకైన వ్యక్తిత్వం కలిగిన వారు. సంభాషణలు ప్రియులు. ఎక్కువగా మాట్లాడతారు, మారిపోతారు. మరొక రాశి కర్కాటక రాశి. ఈ రాశి కర్కాటక రాశి వారికి చరరాశి. ఈ రాశికి అధిపతి చంద్రుడు. ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. నిర్ణయాలు కూడా వేగంగా తీసుకోగలరు. సమస్యలు ఎదురైనప్పుడు పలు విశ్లేషణలు చేయగల సామర్థ్యం వీరికి ఉంటుంది. ఆలోచనలకు కార్యనిర్వహణకు మధ్య ఉండే అంతరాన్ని గుర్తిస్తారు. మానసిక సంభాషణలు, మానసిక వేదనలు అప్పుడప్పుడు ఉంటాయి. తరచి తరచి అంటే ఎక్కువగా ఆలోచించే మనస్తత్వం గుణాన్ని కలిగి ఉంటారు. భావోద్రేగ పరులు, కుటుంబాన్ని ప్రేమించే వ్యక్తిత్వం కలిగిన వారు, దయగల మనస్సు, సహనశీలత కలిగిన వారు. కొంత ఉల్లాసం లోపిస్తుంది. తొందరగా పాదకులోకన ఏ మనస్తత్వం కలిగిన వారు. ఇక వీరు తొందరపాటు నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. ఇంకొక రాశి సింహరాశి. సింహరాశి అధిపతి సూర్యుడు. స్వభావరీత్యా నాయకత్వాన్ని సూచిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారికి సహజ సిద్ధంగా నాయకత్వ లక్షణాలు ఉంటాయి. ఏ విషయంలో అయినా ముందడుగు వేసే తత్వం ఉంటుంది. కొత్త పాత్రలతో నిమిత్తం లేకుండా చొరవ చూపించగలరు. ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. లౌక్యం అలవరుచుకుంటే అద్భుతాలు సాధించగలుగుతారు. ఇక తదుపరి రాశి కన్యారాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధుడైనటువంటి రాశి కాబట్టి రెండు వైపులా ఆలోచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా లోతుగా పరిశీలిస్తూ ఉంటారు. అభిప్రాయాలను వెంటనే మార్చేస్తారు. విభిన్న అంశాలని పరికరిస్తూ ఉంటారు. ఆలోచనలను అనుగుణంగా వ్యాఖ్యానిస్తూ ఉంటారు. అంత తేలిగ్గా దేన్ని వదలరు. ప్రతిదానికి ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉంటారు. అనుమానం కూడా ఈ రాశి వారికి సహజ సిద్ధమైన లక్షణమే. అప్పుడప్పుడు ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కాస్త తక్కువగానే చెప్పాలి. ఆహారం మీద ఆసక్తి ఉంటుంది. ఈ రాశి వారు కాస్త మానసిక భావనలు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఇక పోతే తులారాశి. ఈ రాశివారు జీవితాన్ని పోటీ తీసుకుంటారు. ప్రారంభంలో ఎదురైన అవకాశాలను, అపజయాలను కుంగిపోకుండా ఉపాయంతో లక్ష్య సాధన కృషి చేస్తారు. ఇతరుల ఆలోచనలకు వీరు లొంగరు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో సిద్ధహస్తులు, మేధావులుగా గుర్తింపు పొందుతారు. వీరి జీవితంలో అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. ప్రజాకరణ, ప్రజా ఆకర్షణ అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు వీరు ఎక్కువగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ బాగా పాటిస్తారు. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. అలంకార ప్రియులు. ఇతరుల అభివృద్ధిని త్వరగా తెలుసుకుంటారన్నమాట. ఇక మరొక రాశి ఏంటంటే వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారికి స్థిరమైన ఆలోచనలు, అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాట ధోరణి పెద్దగా కనిపించదు. దీర్ఘకాలిక అంచనాలు లోతుగా ఆలోచించే మనస్తత్వం కలిగి ఉంటారు. జల స్వభావం అయినందున వీళ్ళు బయటపడకుండా పనులు చక్కబెట్టుకుంటారు. జరిగిపోయినవి, జరగాల్సినవి అన్నీ స్పష్టంగా వీరు తెలుసుకుంటారు. వీరికి బాగా ఆలోచించే శక్తి ఎక్కువగా ఉంటుంది. ఏ అంశాల మీద ఆధారంగా అంచనా వేస్తున్నా మాత్రం వీరు బయట పెట్టేస్తారు. మిస్టీరియస్గా లోతైన భావంలో అధిక దీక్ష కలిగిన వారు. వీరు ఇతరులను తేలిగ్గా నమ్మరు. కొంత కక్ష స్వభావం ఉండే అవకాశం కూడా ఉంటుంది. బృహస్పతి ఇది కూడా విశ్వభావ, కొన్నిసార్లు వేగంగా, కొన్నిసార్లు నిదానంగా స్పందించే లక్షణం ఉంటుంది. నిర్ణయాల విషయంలో వీళ్ళు తొందరపాటు నిర్ణయం అనేది తీసుకుంటూ ఉంటారు. వీళ్ళకి స్వేచ్ఛ ప్రియులు, సాహసోపేతంగా ముందుకెళ్లే ధైర్యం కలిగిన వారు. కొంత నిర్ణయం ఉండే అవకాశం కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చే రాశి మకర రాశి. మకర రాశి వారికి అధిపతి వచ్చేసి రవి కాలపురుషుని కర్మస్థానం సూర్యుడు. ఈ రాశిలో ప్రవేశించిన వారు రోజు ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం అవుతుంది. వీరి జీవితంలో ఎదురయ్యే సంఘటనలు అపార అనుభవాన్ని సొంతం చేసుకుంటారు. ఇతరుల చేతులు మోసపోయినంత వరకు మోసగించాలనే తలంపు రాదు. బంధువుల ప్రీతి ఎక్కువగా కలిగిన వారు వీరు. స్నేహితుల పట్ల ప్రేమ పెంచుకోవడం వీరి స్వభావం. బలహీనత చెప్పుడు మాటలు విని వాస్తవాలు తెలుసుకోకుండా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. చూశారు కదా ఈ రాశులు ఎలాంటి స్వభావం కలిగి ఉంటారో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసుకుంటే లేటెస్ట్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you for watching friends.